హల్లెలూయా. ఈ పూట వాక్య ఉపదేశము దేవుని మాట ఏంటి అంటే రోమీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయము ఇరవై వచనము నుంచి ఇరవై ఒకటి దాకా చదువుకుందాం చదువుకుందాం.
సమాధానకర్తవు దేవుడు సాతానును మీ కాళ్ళ క్రింద
సమాధానకర్త అయిన దేవుడు సాతానును మీ కాళ్ళ కింద
శీఘ్రముగా చితక త్రొక్కించెను.
శీఘ్రముగా చితక త్రొక్కించెను.
మన ప్రభువైన యేసుక్రీస్తు కృప
మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు మీకు తోడయుండునుగాక.
కృప మీకు తోడై ఉండునుగాక.
హల్లెలూయా. ఈ పూట వాక్య ధ్యానంగా దేవుడు మాట్లాడనుద్దేశించిన మాట, ఏ మాట పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఈ పూట దేవుడు మనకు చూపిస్తాడో ఆ మాటకంతా ఈ మాటను ఆపాదించుకోవాలి. కొంచెం హాల్ తగ్గించు, నా వాయిస్ వాయిస్ పరంగా రాని. ఇప్పుడు ఇలా గమనించండి, ఈ మాటను ఆపాదించుకోవాలి. ఏమని? మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప తోడయి, చెప్పండి, తోడయి, అది మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప తోడయి ఉండునుగాక. ఈ పూట వాక్య ధ్యానంలో దేవుడు ప్రారంభంగా పలికిన మాట ఏంటంటే ఆయన కృప మనకి తోడై ఉండాలి. చెప్పండి, ఆయన కృప మనకి. ఇప్పుడు మీరు మీకు అనుకోండి, ఆయన కృప అది అది మరలా అనండి, ఆయన కృప మాకు ఉండునుగాక. ఈ పూట ఈ మాటే ప్రతిదానికి ఆపాదించుకోవాలి. మీరు ప్రతిదానికి దాన్ని జోడీ చేసుకుంటా రావాలి. చూడండి, మొదటి మాటగా చదువుకుందాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము. చాలా చక్కనైన మాట ప్రియులరా, చాలా అద్భుతకరమైన మాట. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పంతొమ్మిదవ వాక్యాన్ని చదువుదాం, ఇరవై దాకా చదువుదాం.
మీ దేహము
మీ దేహము
దేవుని వలన మీకు అనుగ్రహించబడిన
దేవుని వలన మీకు అనుగ్రహింపబడి బడినది, మీలోనున్న పరిశుద్ధాత్మకు మీరు ఆలయమై ఉన్నారని మీరు ఎరగరా?
మీలోనున్న పరిశుద్ధాత్మనకు ఆలయమై ఉన్నదని మీరెరగరా? మీరు మీ సొత్తు కారు,
మీరు మీ సొత్తు కారు,
విలువ పెట్టి కొనబడిన వారు గనుక
విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవునిని చాలు.
మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచుడి మహిమపరచుడి.
హల్లెలూయా. ఈ మాటల్లో మనం గుర్తుపెట్టుకోవాల్సిన మాటలు రెండే రెండు. ఎందుకు అది హిస్టరీ పూర్వకంగా చదివిపించాం, కానీ గుర్తుపెట్టుకోవాల్సిన మాటలు రెండే రెండు. ఏం మాటలు అయ్యి అంటే చెప్తా చూడండి. మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు. చెప్పండి, మీరు కారు. ఇప్పుడు చెప్పండి, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప విలువ పెట్టి కొనబడిన మీకు తోడయుండునుగాక. హల్లెలూయా. మీరు మీ సొత్తు కానే కృపచేత కొనబడ్డారు, విలువ పెట్టి కొనబడ్డాడు, క్రయధనంతో కొనబడ్డారు. మహిమ కలుగును గాక. కొనబడిన మీకు ఏం తోడుంటుంది? మాట్లాడండి, ఏం తోడుంటుంది? దేవుని కృప తోడుంటుంది. మీరు బాగా గమనించండి, కొనబడ్డాం కొనబడ్డాం మనం మన సొత్తు కాదు అనుకోవాలి. మీరు ఇప్పుడు ఇక్కడ నుంచి మీరు అనుకోవాల్సిన మాట, మనం మన సొత్తు చెప్పాలి మీ భర్తతో, అయ్యా నీవు నీ సొత్తు కాదు, నీ తల్లిదండ్రుల సొత్తు కాదు, నేను మా అమ్మ నాన్నమ్మల సొత్తు కాదు, నువ్వు నేను మనము మన కుటుంబం దేవుని సొత్తు. స్తోత్ర. దేవుడు కొనుక్కున్నాడు మనల్ని, దేవుడు స్వరక్తంతో కడిగాడు మనల్ని. దేవుని రక్తంలో మన జీవితం ముందు కొనసాగుతుంది. మనకి కృప చెప్తారా? ఖచ్చితంగా చెప్పుకుంటారా? ఇంటికి వెళ్ళినా కూడా ఏం చెప్తారా లేదా? చెప్పట్లేదు. చెప్పుకుంటారా లేదా? చెప్పుకోవాలి. మనకి కృప తోడై ఉంది. ఎవరికి కృప తోడై ఉంటుంది? విలువ పెట్టి కొనబడిన వారు. ఈ శబ్దయంత్రం ద్వారా ఎంత దూరాన్ని ఆలకిస్తున్నా వాళ్ళకి కృప తోడుంటుంది. స్తోత్రా. ఎందుకు కృప తోడుంటుంది అంటే విలువగా కొన్నాడంట. ఎట కొన్నాడంట? గౌరవంగా కొన్నాడంట, ఓ ఉన్నతమైన ఉద్దేశంతో కొన్నాడంట. కొన్నాడు కాబట్టి అంటాడు, మీరు మీ సొత్తు నా సొత్తు. స్తోత్రా. రండి మరొక మాట, రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయం పదిహేను పదిహేడు వాక్యం చదువుదాం ఒకసారి. ఈ మాటను మీరు గుర్తుపెట్టుకుంటారా? నేను నా సొత్తు కాదు,
దే- దేవుని రాజ్యము
దేవుని రాజ్యము
భోజనమును పానమును కాదు గాని నీతియు సమాధానమును సమాధానమును పరిశుద్ధాత్మందలి ఆనందించుటయు ఉందును.
కాదు కానీ నీతియు సమాధానమును పరిశుద్ధాత్మందలి. హల్లెలూయా. ఇప్పుడు చెప్పాలి నా వైపు చూస్తూ, దేవుని రాజ్యం ఎలాంటి ఎలాగుందంట? భోంచేసుకోవటం, తిని తొంగోటంలో లేదు. పరిశుద్ధాత్మనందు అనగా దేవుని యందు ఆనందించటమే పరలోక రాజ్యం. ఆ పరలోక రాజ్యం ఎవరికి తోడై ఉంది అంటే విలువ పెట్టి కొనబడిన వారికి తోడుంది. ఆ పరలోక రాజ్యపు ఆనందం ఎవరిలో పని చేస్తుందంటే మేము మా సొత్తు కాదు, దేవుని సొత్తు అనుకున్న వారిలో పనిచేస్తూ ఉంటుంది. సప్పట్లు కొడుతూ దేవుని స్తోత్రం చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. ఇప్పుడు గమనించండి, నీవు నీ సొత్తు అనుకుంటే నీకు ఇష్టం వచ్చినట్టు బ్రతుకుతావు.
నీవు నా సొత్తు అనుకుంటే నీకు నచ్చినట్టు బ్రతుకుతావు. నేను దేవుని సొత్తు అనుకున్నానంటే, దేవుని మనిషిని అనుకుంటే, దేవుని కోసం బ్రతకాలనుకుంటే నీ బ్రతుకు మారిపోవునుగాక. ఏమండి? ఎందుకని? మీతో కృప తోడుంటుంది. ఎందుకు మారతారు తెలుసా? ఎందుకు తోడు ఎందుకు మారతారు తెలుసా? ఏముంటుందండి? కృప తోడుంటుంది. స్తోత్ర. మీకు అర్థమయ్యేటట్టు పరిశుద్ధాత్ముడి మాటల్లో మాట్లాడుగాక. కృపతోడు అనడానికి చీకటిలో బ్యాటరీ లైట్లా అనుకోండి, కృపని వెలుతురులా అనుకుందాం. కృప వెలుతురు. ఇప్పుడు మన చీకట్లోకి వెళ్ళాం అనుకో, మన మీద బ్యాటరీ లైట్ ఉందనుకో, మన చుట్టూ కాంతి ఉంటుంది, కాంతికి బయట చీకటి ఉంటుంది. ఇప్పుడు లైట్ వెలుతురును వదిలేసి చీకట్లోకి వెళ్తావా? పోగలుగుతామట? పోకూడదు, అలా పోకూడదు. ఇది విలువ పెట్టి కొనబడిన దాని భావం. స్తోత్రా. ఈ భావం ద్వారా నువ్వు కొనబడ్డావు కనుక నీ వెంబడ కృప ప్రయాణం చేస్తుందని చూడాలి. హల్లెలూయా. ఒకప్పుడు ఒకప్పుడు లైట్ కింద పెద్దోళ్ళు ఆ చదువు చెప్పేవాళ్ళు. కొందరికి చెప్తే ఆ లైట్ వెళ్తున్న మట్టి శుభ్రపరచుకుని కూర్చొని రాసుకుని నేర్చుకునేది కొందరు. నాకు బాగా గుర్తుంది. అక్కడ చిన్నపిల్లలు ఆటలాడుతుంటే లైట్ వెళ్తున్న ఎవరికి వాళ్ళే ఆడుకోండి అనేవాళ్ళు. ఎవరికి వాళ్ళే ఆడుకోండి అంటే ఎవరికి ఓడి ఎట్ట ఆడుకుంటాడంటే లైట్ వెళ్తూ నిలబడితే నీడ కింద పడుతుంది, పడద్దా? వీడు కాలిట్టంటే ఆ నీడ కూడా ఇదే ఆట అప్పుడు ఆడేవాళ్ళు. ఇట్ట ఇట్ట అట్లా ఆడుకునేవాళ్ళు. అప్పుడు నేను బాగా చూసేవాడిని, నాకు బాగా ఒక తెలుసు, ఆడుకుంటూ ఉండేవాళ్ళు. ఎందుకు ఈ మాట మీకు చెప్పాలి అంటే, నీవు విలువ పెట్టి కొనబడ్డావు, నాతో కృప ఉంది అంటే దేవునితో ఆటలాడవు. కృపకు తగినట్టుగా ఎలుతురుని విడిచి బయటికి పోవు. స్తోత్రా. కృపలో నిలబడతావు. ఆ కృప అనే క్రాంతిలో నీ జీవితాన్ని బాగు చేసుకుని ముందుకు అడుగు పెడతావు. స్తోత్రా. అందుకే ప్రభు అంటారు, మీరు మీ సొత్తు కాదు. ఎవరి సొత్తు అంట? కొంచెం గట్టిగా చెప్పండి. సాయంత్రం ఏం గట్టిగా తగిలినట్టు లేదనుకుంటా, అందుకని మందంగా ఉన్నారు. ఇప్పుడు గట్టిగా చెప్పండి, మీరు మీ సొత్తు కాదు. మరి మేము ఎవరి సొత్తు సార్ అంటే విలువ పెట్టి కొనబడ్డారు, అందుకే కృప మీకు తోడై ఉంది. హల్లెలూయా. మీకు ఎలా చెప్తే అర్థమైద్ది అన్నది నా ఉద్దేశం. ఇప్పుడు మనతోటి ఓ చదువుకున్న క్లాసు కలిగిన వ్యక్తి ఉన్నాడు. అతడు బాగా మాట్లాడతాడు, అన్నిటినీ గౌరవంగా మాట్లాడతాడు. ఇప్పుడు ఆ వ్యక్తితోటి నువ్వు ప్రయాణం చేస్తున్నావు, చేస్తున్నావా? చేస్తున్నావు. ఇప్పుడు అతడు నీతో పాటు నీ బంధువుల కాడికి తీసుకెళ్ళావు. ఇప్పుడు ఆయన వీరు ఎవరండి అన్నప్పుడు పలానా వాళ్ళు అంటే, నువ్వు మాట్లాడేటప్పుడు కూడా ఈయన మా చిన్నాయన, ఈయన మా పెదమ్మ, మా పెదమ్మ తమ్ముడు కొడుకు, ఇదిగో వాళ్ళ కోడలు అత్త కూతురు బిడ్డ అని చెప్పాల. ఈ అమ్మే ఆమె, ఈమె ఏమి అన్నావు అనుకో, బాగుంటుందా?
ఈడు మా సినాయిన్లే ఈడు అన్నాం అనుకో, బాగోదు. ఎందుకంటే అతను కొంచెం నీతిగా, క్లాసుగా, పద్ధతిగా, ఇప్పుడు మనకు తెలియదు కానీ అతను చూసి నైస్గా మాట్లాడతా మాట్లాడతారా మాట్లాడరా మాట్లాడతారా? మీరు గమనించండి, ఓ ఓ చదువుకున్న వ్యక్తి మనతోటి ఉండంగానే మనం అతనికి తగినట్టుగా ప్రవర్తిస్తాం కదా. దేవుని వాక్యం చెబుతుంది ఈ వారం, ప్రియ దేవుని బిడ్డ, కృపతో విలువ పెట్టి కొనబడిన వారు మీరు, నీవు నీ సొత్తు కాదు. పరలోక రాజ్యం ఎవరిలో పనిచేస్తుందంటే పరిశుద్ధాత్మను ఆనందము కలిగి ఉన్న వారికి ఉంటుందట. చదువుతారా మాట ఒకసారి? చక్కగా రాయబడింది చూడండి.
దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు గాని నీతియు సమాధానమును పరిశుద్ధ మందలే ఆనందించుటయే ఉన్నది.
దేవుని రాజ్యము ఆ ఇవి రెండు కాదు కానీ ఎన్ని రకాలు? ఒకటి నసాలు చూడండి, నీతి, రెండోది, మూడోది
స- సమాధానమును పరిశుద్ధాత్మ యందలి.
హల్లెలూయా, ఆనందం. ఏంటట? ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీతోనే నా యేసయ్యా, స్తోత్రార్హుడా. ఆనందం ఆధారం నీవేగా, ఆశ్రయం నా యేసయ్యా, స్తోత్రార్హుడా. అర్హతే లేని నన్ను జీవింతు ఇలలో నీ కోసమే, స్తోత్రార్హుడా. ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నా యేసయ్యా. హల్లెలూయా. పిల్లలు గమనించు, ఆనందమై ఉందంట పరలోక రాజ్యం. కన్నీరు, దుఃఖము, వేదన, రోదన, మోసము, అబద్ధము, వెక్కిరింతము, వ్యభిచారము, ఏమండి, డ్రమ్మము, వేషధారణ, అతిశయము, గర్వము ఏయి కాదు పరలోక రాజ్యం. మూడే మూడు, సత్యము, సమాధానము, క్రీస్తునందు అనగా ఆత్మలో ఆనందమునై ఉన్నదంట. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చెబుతా గట్టిగా, హల్లెలూయా. ప్రారంభం మనం ఒక మాట చెప్పుకున్నాం. ప్రారంభంలో మనం ఒక మాట చెప్పు, క్రీస్తు స్వరూపంలోకి మనం రావాలంటే మనకేం రావాలా? శ్రమలు రావాలా. చెప్పండి, ఏం రావాలా? శ్రమలు రావాలా. ఏంటి ఈరోజు కృపతోడుంది అన్నావు కదా, మరి శ్రమలు ఎందుకు రావాలా? దేవుని స్వరూపం నీవులో రావాలా. ఆయన నిన్ను విలువ పెట్టి కొన్నాడు. విలువ పెట్టి కొన్నాడు అంటే విలువ అంటే ఏంది అది? ఏమండి కొంచెం గట్టిగా చెప్పండి. విలువ అంటే ఏం ఏం వస్తువు అది? ఆ విలువ ఏం వస్తువా?
ఓకే, తమ్ముడు ఒక సమాధానం చెప్తున్నాడు, బా మారు మనసు బాప్తీసం అన్నాడు. నేను అంటాను, మీరు మీ సొత్తు కాదు, విలువ పెట్టి కొన్నాడు అన్నాడు కదా. ఆ విలువ అనే పదం ఏంది? అది డబ్బులా, వెండా, బంగారమా, ఇంకే వస్తువు అది తెలియదు కదా. యేసు రక్తము విలువ పెట్టి, ఆ విలువ ఏంటది? డబ్బులు పెట్టి కొన్నానా అని చెప్పాలి ఆయన. ఓ అర కేజీ వెండితో కొన్నా నిన్ను, హలో కేజీ బంగారుతో కొన్నా నిన్ను, ఇదిగో వెలగల రాళ్లతో కొన్నా నిన్ను అనలా, విలువ పెట్టి కొన్నాను అన్నాడు. ఏంటి ఆ విలువ? దాని పేరేంది? యేసు రక్తము, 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 యేసు రక్తము, రక్తము. నోరు తెరుస్తారా? అమూల్యమైన నిష్కళంకమైన రక్తము, అమూల్యమైన నిష్కళంకమైన రక్తము, యేసు రక్తము, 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 యేసు. హల్లెలూయా. నీకు అర్థం అవ్వాలి ఈరోజు. నీకు అర్థమైన జీవితాన్ని మరలా గుర్తు చేసేసుకుంటే చాలు. నీకు అర్థం కానిది ఏం లేదు. గుర్తు చేసుకోకపోవటమే. మర్చిపోతున్నావు జీవితాన్ని, మర్చిపోతున్నావు ఆత్మీయతను. నీ చేతులతో నువ్వే సమోసాను చించినట్టు చించేసుకుంటున్నావు. ఎలాగా? ఏముంది లోపల? లోపల ఏముంటుంది దాంట్లో? అంతే, ఇంకేం ఉండదు అక్కడ. విశ్వాస ప్రయాణంలో ఏముండదు? ఉపవాసం, కన్నీళ్లు, నిరీక్షణ, భయము, భక్తి. చప్పట్లు కొడుతూ దేవుని స్తోత్రం చెప్పాలి గట్టిగా. హల్లెలూయా. నువ్వు చించి చూసుకోవడానికి ఏమి లేదు, విలువ పెట్టి కొనబడ్డావు. నీతో ఆనందం ఉంది, కృప తోడుంది, సమాధానం ఉంది. ఆత్మలో ఆనందించటమే బిడ్డ, క్రీస్తునందు సంతోషించటమే. శ్రమ వచ్చిందంటే కృప వచ్చిందని అర్థం, ఆయన స్వరూపానికి మార్చబడ్డావని అర్థం. అది వరకు యూట్యూబ్లో కానివ్వండి, టీవీలో కానివ్వండి, ఒక ఒక సిస్టమ్ వచ్చేది. అదొక బొమ్మ మొహం వేసుకుని ఒక రెప్ప ఒక కన్ను ఆడిచ్చేవాడు. ఒక కన్ను ఒక రెప్ప ఆడేది కాదు. అది ఎట్టా నాకు అర్థమయ్యేది. తర్వాత ఏరే దగ్గర చూస్తే అన్నారు, ఒకదానికి పెయింట్ వేసి ఆ ముక్కు మొహం కాడ కరెక్ట్గా పెట్టి ఇంకో పక్క ఇట్ట అనేవాడు. అంటే ఏవో ఆడినట్టే, కానీ ఆడేదేమో రెండు ఇట్లా పెట్టుంటే కనపడదు కదా. ఒకసారి గమనించు. ఎందుకని విలువ పెట్టి కొనబడిన నీవు నీ అంతటి నువ్వు పాడు చేసుకోకూడదు. నీ అంతటి నువ్వు దాన్ని ఆహా అప్డేట్ ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు కృప పొందుకోవటమే. స్తోత్రా. పొందుకోవడానికి ప్రత్యేకంగా కృప ఎక్కడో లేదు. ఇప్పుడు మీరు ఒప్పుకుంటారు చూడు, కృప ఎక్కడుందో ఒప్పుకుంటారు. నీవు నీవు సొత్తా, మీ సొత్తా? నా సార్లు చూస్తే వినండి, మీ సొత్త మీరు మీరు దేంతో కొనబడ్డారు? విలువ పెట్టి కొనబడ్డారా లేదా? సిగ్గుపడదంట సంఘం, గట్టిగా ఒప్పుకోవాలా. కొనబడ్డారు కదా. ఇప్పుడు కొనబడిన వారితోటి కృప తోడై ఉందని పౌలు గారు చెప్తున్నారు రోమాపత్రిక సంఘంలో. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప ఏమందంట? తోడై కొనబడిన వారికి ఉన్నది. స్తోత్రా, హల్లెలూయా. నీకు అర్థం కావట్లే, గమనించట్లే నువ్వు సంగమా, ఆలోచించట్లా, కృప గురించి ఆలోచించట్లా. వస్తున్నావు, భక్తి చేస్తున్నావు, నమ్మకంగా ఉన్నావు, ప్రేమగా ఉన్నావు, సాక్ష్యం కాపాడుకుంటున్నావు, క్రీస్తునందు నీ అవసరతలు అడుగుతున్నావు, ఆయన ఇస్తున్నాడు, తీసుకుంటున్నావు, అయిపోతా ఉంది రోజు రోజుకి. కానీ గమనిస్తే స్తోత్రా, చీకటిలో వెలుతురులో ఉన్న వ్యక్తి వెళ్ళిన కాడల్లా ఎలాగ బ్యాటరీ లైట్ వెలుతు కాంతి వస్తుందో, నీతో సమాధానము, ఆత్మానందము, కృప కాసుకొని ఉంది. నేను అంటాను, కోట్ల పడిగెత్తిన వారికి కూడా ఉండదు ఆ సమాధానం. లక్షల లక్షలు మెయింటెనెన్స్ చేసే వాళ్ళకి కూడా లేదా ధన్యత. దేవుడు నీకు ఇచ్చాడు, ఆనందించటమే. స్తోత్రా, హల్లెలూయా. అది బాధలోనైనా, సంతోషములైనా, ఒంటరిగా ఉన్నా, మందిలో ఉన్నా, మందలో ఉన్నా, కండబలమైన ఏ ఉన్నా లేకపోయినా నాకు కృప తోడుంది. హల్లెలూయా. ఏం తోడుంది? ఏం తోడుంది? కృప తోడుందండి. వాక్యం అంటుంది, వాక్యం అంటుంది, దేవుని రాజ్యము నీతియు సమాధానము ఆత్మనందు ఆనందించటమే. కొందరు ఇట్ట అనుకుంటా ఉంటారేమో, నాకు అర్థం కాదు. కానీ పరలోక రాజ్యానికి పోయి ఆనందించటం అనుకోవటం తప్పు కాదు. కానీ అక్కడ పోయిన పాట ఆనందించటం అంటే ఇక్కడున్న ఆయన ఏం చేద్దాం? మీకు అర్థమైందా? ఇక్కడున్న ప్రభు వారిని ఏం చేద్దాం? బాధ పెడదామా? ఎల్లని చేద్దామా? ఇక్కడ కూడా ఆయన సంతోష పెట్టాలి వద్దా? అది ఎవరి బాధ్యత? పాస్టర్ గారి బాధ్యత? పాస్టర్ బాధ్యత? సంఘం అనబడుతున్న మనందరి బాధ్యత. నేను, నువ్వు, నువ్వు కూడా. స్తోత్రా.
స్తోత్రము నాయన. పరిశుద్ధుడా, కృప కలిగిన మా తండ్రి, నీకు వందనాలయ్యా. ఈ పునరుద్ధానపు దినమున, విశ్రాంతి దినాన ప్రభా, సమస్త భారం మోసుకొచ్చిన ప్రజలతో ప్రభా, ఇదిగో తండ్రి, ఈ దినమున మీరు మాట్లాడినందుకే నీకు స్తోత్రము నాయన.
నీ భుజముల మీద భారము కాది, నీ భుజముల మీద నా సిలువ ఉండాలని ప్రభా చక్కగా రోమియా ఇదిగో తండ్రి సంఘముతో ప్రభా అపోస్తలుడైన పౌలు మాట్లాడినట్లుగా నాయన ఇదిగో ఈ పరిచర్య నిమిత్తంలో నీ దాసుని మీరు నిలబెట్టి తేటగా మీరు మాట్లాడుతున్నారు. మీ భుజముల మీద మీ భారాలు ఉండకూడదు, కానీ నా సిలువ భారము ఉండిన ఎడల నా కృప నేను ఆస్వాదము చేయబోతున్నానన్నావు నాయన. నీకు స్తోత్రం. నా కృప నీకు తోడుగా ఉంటుంది. నా కృప ద్వారా ఆ శ్రమల ద్వారా నేను ఘనత మహిమ తేబోతున్నానన్నా నాయన. నీకు స్తోత్రం. అపోస్తలుడైన పౌలు తన సంఘముతో మాట్లాడినట్టుగా నాయన ఈ దినమున మాతో కూడా మీరు మాట్లాడినందుకే నీకు స్తోత్రం. ప్రభు అయిన యేసు క్రీస్తు కృప నీకు తోడుగున్నది. శ్రమలందు నేను తోడై ఉన్నాను, దుఃఖమందు నేను తోడై ఉన్నాను. అయితే మార్గము విడిచి వెళ్ళిన నీవు మరలా మరలా నా శక్తిని ఆస్వాదించాలని తేటగా మీరు నీ దాసుని నోటి నుంచి ముఖాముఖిగా మీరు మాట్లాడినందుకే నీకు స్తోత్రం. అయ్యా, ఏ సమయంలో మా పాదములు చారి ఉన్నది నాయన. పరిశుద్ధాత్మ వాక్యమును మమ్మల్ని సరిచేస్తుంది, వాక్యం మమ్మల్ని హెచ్చరించింది. ఈ దినము నాయన మేము కూడా తండ్రి శక్తి కలిగిన వారమై ఇదిగో మీరు విలువ పెట్టి నా ప్రాణమును పెట్టి నేను కొన్నాను, నా రక్తము వలకబోసి నేను కొన్నాను, నీవు నా సొత్తు, నీవు నీ సొత్తు కాదు, నీ తల్లిదండ్రులు పెంచు, నీ తల్లిదండ్రుల ద్వారా నువ్వు కలగలేదు, నా ద్వారా నువ్వు కలిగి ఉన్నావు, నా ద్వారా నువ్వు నేను సొత్తుగా మార్చుకున్నాను. నీ శరీరము నీది కాదు అంటున్నావు. ఈ శరీరము నువ్వు నా శక్తిని ఆస్వాదించాలి అన్నా నాయన. నీకు స్తోత్రం. నిజమే, విలువ పెట్టి కొన్న నీ శక్తిని ఆస్వాదిస్తూ శరీరానుసారంగా జీవిస్తున్న మా జీవితానికి, నామకార్థములు ఉంటున్న మా జీవితానికి వాక్యము ద్వారా మీరు ముచ్చటించి మీరు మాట్లాడినందుకే నీకు స్తోత్రము చెల్లిస్తున్నాం. సిలువ భారము కలిగిన ఆయన ఇదిగో నాయన నువ్వు మేపేటి గొర్రెల వలె గొర్రెలు తన మందను ఇదిగో తని కనినట్లుగా నాయన ఒక్కొక్కరిని సువార్త పనిలో వాడుకోమని కూడా ప్రార్థిస్తున్నాను. ఈ పరిచర్యకి నాయన విస్తరించబడుటకు మూలక ఆధారము సంఘమే అని మరొక్కసారి రూఢిగా మీరు తేటపరిచినందుకే నీకు స్తోత్రం. శక్తిని ఆస్వాదించుకుంటున్నాం, శక్తిని ఆస్వాదించుకుంటున్నాం, శక్తిని ఆస్వాదించుకుంటున్నాం.
I made you for his. నీవు నన్ను విలువ పెట్టి కొన్నావని ఎవరైతే గుర్తెరుగుచున్నారో అట్టి వారికి ప్రభు అయిన యేసుక్రీస్తు కృప తోడుగా ఉంటది. శ్రమలో తోడుగా ఉంటది, దుఃఖంలో తోడుగా ఉంటది, కరువులో తోడుగా ఉంటది. నా సిలువను ఎత్తుకున్న ఎంత కూర్చోండమని ప్రభా తేట తేటగా మీ వాక్యము ద్వారా మాట్లాడినందుకు నీకు స్తోత్రం. అట్టి కృపా ధన్యత మాకు ఈ వారమును, ఈ విశ్రాంతి దినమున, ఈ పునరుత్థాన ఆరాధన మాకు ఇచ్చినందుకే నీకు స్తోత్రము చెల్లిస్తున్నాం. వాక్యము విత్తినట్టి ప్రతి వారి హృదయంలో నీతిని ఫలించుటకు ఆత్మాభిషేకము మరింతగా కుమ్మరించమని కూడా ప్రార్థిస్తున్నాం. వాక్యముని విత్తినట్టి నీ దాసుని ఇంకా వాక్యపు కేరిట్లో అగ్ని వల పదవల రగులుకుంటూ నాయన వాక్యపు కేరిట్లో బహుబలముగా ఇంకా బహుగా మీరు వాడుకోమని ప్రార్థిస్తూ యేసు క్రీస్తు నామములో ప్రార్థించి మేము మా సొత్తులుగా కాకుండా సొత్తైన ఇదిగో తండ్రి నీ ప్రజలుగా మేము బ్రతుకుటకు నీ కృప మాకు నిత్యము తోడించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. హల్లెలూయా.